METRO UDAYAM news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట అటవీ రేంజ్ పరిధిలో వనమేధం యథేచ్ఛగా సాగుతుంది. అడవుల్ని కాపాడాల్సిన అటవీ శాఖ అధికారులు మామూలుగా వ్యవహరిస్తున్నారు. దీంతో స్మగ్లర్ల ధాటికి అడవిలోని వందలాది చెట్లు నేలవాలుతున్నాయి. ఇదంతా తాళ్లపేట అటవీ రేంజ్ పరిధిలోని తానిమడుగు ఫారెస్ట్ బీట్లో గల మూడు వందల తొంభై నాలుగు కంపార్ట్మెంట్లో గత కొద్ది రోజుల క్రితం కొంతమంది స్మగ్లర్లు వందలాది టేక్ చెట్లను నరికి దుంగలను తరలించాల్సిన చోటికి తరలించారు. ఇదంతా జరుగుతున్న అటవీశాఖ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై అనేక అనుమానాలకు తలెత్తుతున్నాయి. క్షేత్రస్థాయిలో సిబ్బంది విధులు సక్రమంగా నిర్వహించకపోవడం, పైగా ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం స్మగ్లర్లకు మంచి అవకాశంగా మారింది. దీంతో స్మగ్లర్లు దర్జాగా అడవిలోకి చొరబడి చెట్లను నరికి లక్షలాది రూపాయల విలువైన టేకు దుంగలను అక్రమంగా తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. అడవుల్ని కాపాడాల్సిన అటవీశాఖ అధికారులు మాత్రం మామూళ్లకు అలవాటు పడి స్మగ్లర్లకు సహకరిస్తున్నట్లుగా ఉంది. ఇకనైనా అటవీశాఖ ఉన్నతాధికారులు కింది స్థాయి సిబ్బందిపై చర్యలు తీసుకుంటే తప్ప వనమేధం ఆగేలా లేదు. ఇదిలా ఉండగా ఒకే బీట్లోని రెండు కంపార్ట్మెంట్లో మాత్రమే ఇంత వనమేధం జరిగితే రేంజ్ స్థాయిలో మరియు డివిజన్ పరిధిలో ఎంత వనమేధం జరిగి ఉంటుందో అని ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి.
నా పేరు భూమాచారి శ్రీరాముల, కవ్వాల్ టైగర్ జోన్ జన్నారం పరిధిలో గల తాళ్లపేట రేంజ్లో తానిమడుగు ప్రాంతంలో ఒకే కంపార్ట్మెంట్లో కొన్ని వందలాది చెట్లు నేల కొరిగినాయి. అదే కాకుండా వేరువేరు కంపార్ట్మెంట్లలో కూడా కొన్ని వందలాది చెట్లు నేల కొరగడం చాలా శోచనీయమైనటువంటి విషయము. దీనిపైన ఉన్నతాధికారి, అక్కడ రేంజ్ ఉన్నతాధికారి ఎవరైతే రేంజ్ అధికారి ఉన్నారో ఆ రేంజ్ అధికారి ప్రమేయం లేకుండా ఇవి నేల కొరగలేదని చెప్పేసి మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. పర్యావరణ ప్రేమికులుగా మేము ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాం. అదే కాకుండా రేంజ్ అధికారి ప్రమేయం లేకుండా బేస్ క్యాంప్ కానీ, ఎనిమల్ ట్రాకర్స్ కానీ, సారీ బేస్ క్యాంప్ కానీ, వాచర్లు కానీ, బీట్ ఆఫీసర్లు కానీ, సెక్షన్ అధికారులు కానీ, డిప్యూటీ ఆర్ఓ కానీ వీళ్ళెవరు ఖచ్చితంగా ఈ చర్యను ఒప్పుకోరు. ఖచ్చితంగా దీనిపైన రేంజ్ అధికారి ప్రమేయం ఉంది కాబట్టి ఇది జరిగిందని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మా పశువుల్ని అడవికి పోనివ్వట్లేదు. ఎందుకు పోనివ్వట్లేదు అంటే ఇలాంటి దొంగతనాలు ఎక్కడ బయటపెడతారో వీళ్ళు పశువుల కాపరులు అని చెప్పేసి ముందుగా ముందస్తుగా వీళ్ళు పశువుల్ని కూడా అడవికి పోనివ్వకుండా మా ఉపాధిని దూరం చేస్తున్నారు. ఉపాధి దూరం చేయడమే కాదు, పర్యావరణ పరిరక్షకులుగా కాకుండా వీళ్ళు భక్షకులుగా తయారవుతున్నారు. వీళ్ళను కంచె చేను వేసే చందంగా రక్షకులాగా ఉండండి బాబు అంటే వనమేధం చేస్తున్నారు. కాబట్టి ఈ వనమేధాన్ని మేము ఖండిస్తున్నాం. ఒకవేళ ఈ రేంజ్ అధికారి పైన చర్యలు కానీ తీసుకోకపోతే మేము పెద్ద ఎత్తున కూడా మేమంతా కలిసికట్టుగా ఉద్యమం చేపట్టాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఉన్న పీసీఎఫ్ గారు కావచ్చు, ప్రభుత్వ సెక్రటరీ కావచ్చు, ఎవరైనా ఉన్నతాధికారులు తనపైన చర్య తీసుకొని విధుల నుండి తొలగించే వరకు మేము ఈ యొక్క ఉద్యమాన్ని ఆపమని చెప్పి తెలియజేస్తున్నాం.